ఒకసారి మళ్ళా పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులకి నేను విన్నపించుకుంటున్నాను. మరి అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం తరఫున ఒక కాపు అయినా మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. వీళ్ళ చోడవరం కూడా రాజుకి ఇచ్చారు. మరి తెలుగుదేశం పార్టీలో కాపులు ఉండాలా వద్దా అని నేను కూడా అడుగుతున్నాను ఈ సభాముఖంగాను. మీరు ఒకసారి ఆలోచన చేయండి, కార్యకర్తల తాలూకా అభిప్రాయాన్ని కూడా తీసుకోండి, సర్వే చేయించండి. మీరు ఇచ్చిన సీట్లు మీరు ఇచ్చిన అడ్జస్ట్మెంట్లో ఆ అభ్యర్థులు గెలుస్తారంటే మేము తప్పనిసరి సహకరిస్తాం, మీరు చెప్పినట్టు వింటాం, మీరు ముఖ్యమంత్రి అవడం మాకు కావాలి.
టీడీపీలో కాపులకు ప్రాధాన్యత లేదా? సర్వేలు బాగున్నాయని చెప్పారు. తీరా సీటు కేటాయింపుకు వచ్చేసరికి పొత్తులు తప్పదంటే మా పరిస్థితి ఏంటి? జిల్లాలో మూడు సీట్లు జనసేన కేటాయిస్తే టీడీపీ కార్యకర్తల గోడు వినే నాథుడు ఎవరున్నారు? ఇంకొకసారి ఆలోచన చేయండి అని ప్రగడ నాగేశ్వరరావు అన్నారు. గతంలో సీటు రాలేదని ప్రగడ టీడీపీలో చేరారు. గత ఎన్నికల్లో కష్టపడ్డారు. ఐదేళ్ల పాటు పార్టీని నమ్ముకుని ఎదురు చూశారు. సీటు దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నం చేశారు. చివరికి నిరాశ ఎదురైంది. శుక్రవారం మధ్యాహ్నం కార్యకర్తలతో సమాలోచన చేసి భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటామని ఆయన ప్రకటించారు. సీటు దక్కించుకున్న సుందర విజయ్ కుమార్ టీడీపీ బీజేపీ నాయకులందరినీ మర్యాదపూర్వకంగా కలిశారు. మరో రెండు రోజుల్లో ఎన్నికల నగరం మ్రోగనుంది. ఎన్నికలకు నెల రోజులే గడువు ఉన్నందున జనాల్లోకి వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నారు. దాదాపుగా టికెట్ విషయంలో మార్పు ఉండే అవకాశం అయితే లేదు. ఇటువంటి తరుణంలో ప్రగడ నాగేశ్వరరావు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం ప్రత్యేకత సంతరించుకుంది. అధికారం వస్తే వడ్డించేవాడు నేనే, చివరి వరుసలో ఉన్న గుర్తు పెట్టుకుంటామని చంద్రబాబు జగన్లు అసమ్మతి నాయకులకు హామీ ఇస్తున్నారు. నాయకుల హామీ కట్టుబడి కలిసి పనిచేస్తారా, ప్రత్యామ్నాయ నిర్ణయం తీసుకుంటారా అనేది ఎదురు చూడాలి. ప్రగడ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
జైలుకి వెళ్ళి దగ్గర నుంచి కానీ ఈ నాలుగు సంవత్సరాల నరలో ఎన్ని కష్టాలు ఆయన ఇంటి అంటూ ఉండి అనేకమైన జైలుకి వెళ్ళి కార్యకర్తలకు అండగా నించొని పోరాటాలు చేసి ఈవేళ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రేపు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో ప్రయాసపడి కష్టపడి పార్టీని ముందు తీసుకెళ్ళాం. కొన్ని కారణాల వల్ల వదులుతున్నాం, తప్పలేదంటే ఒకటే చెప్పాం. అదొక జిల్లాలోనే, అనకాపల్లి జిల్లాలోనే మూడు ఇవ్వాల్సిన పని లేదండి. జిల్లాకు ఒకటో రెండు ఇచ్చినా మేము బాధపడం. వాళ్ళు మనతో కలిసి వస్తున్నారు కాబట్టి వాళ్ళు సహకరించాల్సిన బాధ్యత మాకుంది, మీ మాట వినవలసిన బాధ్యత మాకుంది. కానీ ఇవాళ గెలిచే సీట్లు కూడా మీరు ఈజీగా గెలిచే సీట్లు కూడా ఇవాళ పొత్తులో భాగంగా చెప్పి ఇస్తే ఈ అనకాపల్లి జిల్లాలో పరిస్థితి ఏంటి?
ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి రేపు కార్యకర్త? సర్వేలో కూడా టీడీపీ పార్టీ ఇప్పుడున్న ఇన్ఛార్జీలు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు కూడా రిపోర్ట్లు కూడా ఉన్నాయి. మరి ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, ఈవేళ గ్రామ స్థాయిలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో దిగ్భ్రాంతులు ఉన్నారు. ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో ఈవేళ జనసేన పార్టీకి మూడు సీట్లు కేటాయించడంలో కానీ మరి ఈ నాయకులు ఏం చేస్తున్నారు, అనకాపల్లి జిల్లాని ఏం చేయదలుచుకున్నారని అడుగుతున్నాను కార్యకర్తలని.